హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో బాలింతరాలకి ఎంతో ఉపయోగకరమైన రెండు రకాల పొడులు చేస్తున్నానండి. ఒకటి nuvvula podi, రెండవది ధనియాల పొడి. ఈ రెండు కూడా చాలా మంచిదన్నమాట. ఈ రెండు పొడులు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత 2-3 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ కేజీ ధనియాలండి ఇవి. ఈ హాఫ్ కేజీ ధనియాలు శుభ్రంగా బాగు చేసుకుని నీట్గా ఇందులో ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు ఏమన్నా ఉంటే కనుక నీట్గా క్లీన్ చేసుకోవాలండి. లేకపోతే కారపొడిలో మనకి ఇసుక తగిలినట్టుగా తగులుతుంది అనమాట తింటుంటే. మీడియం ఫ్లేమ్ మీద వీటిని చక్కగా దోరగా వేగించాలండి. అప్పుడే కారపొడి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు జీలకర్ర తీసుకుంటున్నానండి నేను. ఈ జీలకర్ర కూడా వేసేయాలి. ఈ జీలకర్ర కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇందులో కూడా చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా వేసి ఇవి కూడా ఈ ధనియాలతో పాటు దోరగా వేగించాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక వెల్లుల్లి గడ్డ తీసుకున్నానండి. ఆ వెల్లుల్లి గడ్డ పూర్తిగా ఆ వెల్లుల్లి రేకలు ఒలిచేసి వేసేసుకోవాలి. పైన తొక్కు తీయకూడదండి, కారపొడికి తొక్కు తీయకోకుండానే వేసుకోవాలి. ఇవి కూడా వేసిన తర్వాత కొద్దిసేపు వేగించాలండి. మధ్యలో ఎక్కడ ఆఫ్ చేయకోకుండా ఇలా కలుపుతూనే వేగించాలండి. లేకపోతే కింద మాడిపోతాయి, పైన వేగవన్నమాట. ఇలా ఈ మూడు దోరగా వేగిన తర్వాత ఇవి తీసి ఒక పళ్ళెంలో వేసి బాగా చల్లార్చాలండి. ఇప్పుడు మళ్ళీ తిరిగి అదే కళాయి పెట్టి ఇందులో మళ్ళీ 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసి 100 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. ఎండుమిరపకాయలు తొడాలు తీసేసి ఇలా సగానికి కట్ చేసుకుని వేసుకుంటే లోపల ఉన్న గింజలు కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. పచ్చితనం అనేది లేకుండా ఉంటుంది. ద్వారగా వేగించాలండి, మాడిపోకుండా ఉండాలన్నమాట. మాడిపోని అంటే చిరిచేది వస్తుందండి కారపొడి. అందుగురించి మాడిపోకుండా నిదానంగా మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ వేగించాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇవి కూడా ఒక పళ్ళెంలోకి తీసేసుకుని చల్లార్చాలండి. ఇప్పుడు ఈ ధనియాలు చల్లారిపోయినాయి కదా, మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ బరకగా పొడి చేయాలండి. ఈ విధంగాను బాగా మెత్తగా అవ్వదండి, ఎందుకంటే ధనియాలు కదా, తొందరగా మెత్తగా అవ్వదు. ఇలా బరకగా అయిన తర్వాత ఒక గిన్నెలో వేసేసుకోవాలి మొత్తం అంతాను. ఇదిగో మొత్తం అంతా గ్రైండ్ చేసేసానండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయాలి. ఎండుమిరపకాయలు కూడా మెత్తగా మిక్సీ పట్టేయాలండి. ఇందులో ఇంకా కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఈ కారపొడి అంతటికీ సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నానండి. కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారు. చింతపండు వేస్తే బాగోదండి, ఈ ధనియాల కారానికి చింతపండు వేయకూడదు అనమాట. ఇప్పుడు ఎండుమిర్చి కూడా చక్కగా వేగిపోయినాయి కదండి. ఈ ఎండుమిర్చి మిక్సీ చేసుకున్న ఈ మిక్సీని కూడా ఈ ధనియాల పొడిలో వేసేసుకోవాలి.
ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. రఫ్గా కలిపిన తర్వాత మళ్ళీ మనం దీన్ని బాగా కలవాలి అంటే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలన్నమాట. అప్పుడే ఈ ఎండుమిరపకాయల కారం, ఈ ధనియాల పొడి ఇదంతా బాగా కలుస్తుందండి. ఎక్కువసేపు తిప్పకూడదు, జస్ట్ కొంతసేపు ఇలా కలిసేటట్టు మాత్రమే మిక్సీ పట్టాలండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ పట్టేయాలన్నమాట. ఇదిగో చూసారా, ఇప్పుడు బాగా కలిసిందనమాట. మనం చేతితో కలిపితే కలవదండి. ఇలా మిక్సీలో వేసుకుని ఒకసారి తిప్పామంటే రెండు బాగా మిక్స్ అవుతాయండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కారపొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట.
ఇదిగోండి, రెండు రకాల పొడులు చేశానండి. ఒకటేమో నువ్వుల పొడి, ఒకటేమో ధనియాల పొడి అనమాట. ఇది ధనియాల కారం, ఇదేమో నువ్వుల కారం. ఓకే అండి, ఇలా అంటే మీకు కొంచెం అర్థమవుతుంది. ఓకే అండి, తయారు చేసే విధానం చూస్తారు కదండి. నువ్వుల కారం అయితే తయారు చేసే విధానం చూపించలేదు నేను, నెక్స్ట్ మళ్ళీ చూపిస్తానండి. అయితే ధనియాల కారం మాత్రం కంప్లీట్గా చూపించాను. ఓకే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇందులో కొంచెం నెయ్యి కానీ, అలాగే గానుగ నూనె, గానుగ నూనె అంటే నువ్వుల నూనె, ఈ రెండిట్లో ఏది వేసుకుని తిన్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. అలాగే నాకు ఇవి రెండు ఆర్డర్ వచ్చినాయండి. ఆర్డర్ ప్రకారంగా నేను చేశానన్నమాట. ఇంకా మీకు ఎవరికైనా కావాలితే కనుక నేను ఇలాగ స్పెషల్గా చేసి పంపిస్తానండి. ఇవి రెండు కూడా చాలా హెల్దీ, ఆడపిల్లలకైతే చాలా మంచిదండి. డెలివరీ అయిన తర్వాత మా చిన్నమ్మాయికి కూడా చేశాను నేను, మన ఛానల్లో ఉంది చూడండి. మా చిన్నమ్మాయికి డెలివరీ అయిన తర్వాత ఈ రెండు పొడులు చేసి ఒకరోజు ఒక పొడి, ఒక రోజు ఒక పొడి వేసి పెట్టేదాన్ని అనమాట. ఫస్ట్ 2-3 ముద్దల మీద నెయ్యి వేసి పెట్టేదాన్ని. చాలా మంచిదండి. నువ్వులు లేడీస్కి చాలా ఆరోగ్యం కదా, అందుకే నువ్వుల పొడి చేశాను. అలాగే ధనియాల పొడి, ధనియాల పొడి కూడా ఇందులో జీలకర్ర, వెల్లుల్లి అన్నీ ఉన్నాయి. చాలా మంచిదండి హెల్త్కి. ఈ రెండు పొడులు కనుక మీకు కావాలితే కనుక మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఈ రెండు రెసిపీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
అమ్మ, మంచి వాసన వస్తుందేంటి లోపల నుంచి, కిచెన్ నుంచి?
మిక్చర్ చేస్తున్నాను నాన్న.
స్పెషల్ మిక్చరా? ఓకే ఓకే.
అది ఆఫ్ చేసి వచ్చి వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవి ఈవేళ పంపించేయాలి మనం. ఈవేళ స్పెషల్ ఆర్డర్ ఉన్నదండి, ఇవి రెండు ఈవేళ పంపించాలన్నమాట. అందుకని ఇవి రెండు ప్రిపేర్ చేశాను. అలాగే మిక్చర్ కూడా రెడీ అవుతుంది, స్పెషల్ మిక్చర్ మళ్ళీని. ఓకేనండి, ఇంకొక కేజీ ఉందనగా మిక్చరి మళ్ళీ వెంటనే ప్రిపేర్ చేసేస్తాం అనమాట. ఏ ఐటమ్ అయినా అంతే, కొంచెం ఉందనగా మళ్ళీ ప్రిపేర్ చేసేస్తాం. ఎవరికి లేదనుకోకుండా మేము సప్లై చేస్తున్నామండి. ఓకే, మీకు కనుక కావాలితే కనుక మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి, బాయ్.